ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘాల ఉద్యోగుల పిలుపు మేరకు గత 6వ తారీఖు నుంచి ఈ యొక్క సమ్మె కార్యక్రమం చేపట్టడం జరిగింది. 6వ తారీఖుని 7వ తారీఖు కూడా అందరూ కూడా నల్ల బ్యాడ్జీలు పెట్టుకొని ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 8వ తారీఖు ప్రతి బ్రాంచ్లో పరిధిలో గల సొసైటీలన్నీ కూడా ఆయా బ్రాంచీలలో ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ 15వ తారీఖున చోడవరం విశాఖపట్నం సెంట్రల్ బ్యాంక్ దగ్గర ఈ యొక్క ధర్నా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 28వ తారీఖున ఆప్కాబ్ విజయవాడ ఆప్కాబ్ దగ్గర కూడా ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడకు మా రాష్ట్ర యూనియన్ వారి పిలుపు మేరకు ఈ యొక్క ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా జనవరి 4వ తారీఖు నుంచి నిరవధిక సమ్మె కార్యక్రమం 5వ తారీఖుని నిరవధిక సమ్మె కార్యక్రమంలో పాల్గొనడం అందరూ కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సహకార సంఘాల ఉద్యోగుల అందరూ కూడా ఈ యొక్క
చేసింది. నా పేరు జి సింహాచలం. మాకు గత ప్రభుత్వం 2019లో 36 జీవోను రిలీజ్ చేశారు. ఆ 36 జీవో నేటి వరకు కూడా అమలుపరచలేదు. గవర్నమెంట్ కానీ, ఆప్కాబ్ కానీ, జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు కానీ ఈ జీవోని ఇంప్లిమెంట్ చేయమని గత 6 సంవత్సరాల నుండి మేము డిమాండ్స్ పెడుతున్నా సరే 2019 ఈ రోజు వరకు ఈ డిమాండ్స్ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు. జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు కానీ, డిసిసి ఆప్కాబ్ వాళ్ళు కానీ పట్టించుకోలేదు. దీన్ని డిఎల్సి కమిటీ వాళ్ళు వేశారు. ఎప్పటికప్పుడు ఎప్పుడైనా చేస్తాం, డిఎల్సి కమిటీలు చేస్తామని చెప్పి అంటున్నారు కానీ దాన్ని నెరవేర్చలేదు. అందుకని మీ నిరసన కార్యక్రమం మా రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు కార్యక్రమం చేపట్టడం జరిగింది సార్.
కూడా 2019 వారి నుండి 36 జీవో అమలు చేయడం జరిగింది. నేటికి కూడా ఈ యొక్క 36 అమలు కాలేదు. ఈ యొక్క 36ను అమలు చేయడం గురించి 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులందరినీ కూడా పెర్మనెంట్ చేయడకు, మా సహకార సంఘాల ఉద్యోగులందరూ కూడా 62 సంవత్సరాల వయసు పరిమితిని పెంచడకు గాను ఈ యొక్క ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. జీవో నెంబర్ 36 వెంటనే.
2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తుల్ని, 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తుల్ని 2019 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే, జీవో నెంబర్ 36 వెంటనే.
ఆడి బాధ ఏంటంటే ముందు నాకు అయిపోతే ఏదో సెట్ చేసుకున్నాం.
రమేష్ తమ్ముడు.